నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ డాక్టర్ బాబు జగజ్జీవనరాం నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా గారు, ఎమ్మెల్సీ ఇషాక్ బాషా గారు, మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా గారు, జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ గారు, డిఆర్ఓ రామునాయక్ గారు, దళిత సంఘాల నాయకులు. అనంతరం విక్టోరియా రీడింగ్ రూమ్ ఆవరణలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రారంభమైన సమావేశం పాల్గొన్న జిల్లాధికారులు, ప్రజలు, అన్ని సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మినిస్టర్ వస్తున్నాడు.
ప్రార్థనా గీతంతో.
Vigilance and monitoring committee members కానీ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నాగనవీన్ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కాసన్న గారు.
వర్ధిల్లాలి సమతా దివస్, వర్ధిల్లాలి సమతా దివస్. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవనరావు గారు, ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం. బాబు జగ్జీవనరావు గారి ఆశయాలను డాక్టర్ బాబు జగ్జీవనరావు గారి వర్ధిల్లాలి సమతా దివస్, వర్ధిల్లాలి సమతా దివస్, వర్ధిల్లాలి సమతా దివస్. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవనరావు గారు, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవనరావు గారు. ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం, ఫరూక్ సార్ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవనరావు. కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ బాబు జగ్జీవనరావు గారి ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి సమతా దివస్.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.
జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి,
ఇషాక్ బాషా గారిని వేదిక అలంకరించవలసినదిగా కోరుచున్నాం. అలాగే మాబునీసా చైర్పర్సన్ మున్సిపాలిటీ వారిని కూడా వేదిక అలంకరించవలసినదిగా కోరుచున్నాను.
జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్
రూరల్ డివిజన్ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
బాబు జగ్జీవన్ గారికి, సమతా దివాస్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ సమతా దివాస్ బాబు జగ్జీవన్ గారికి, దేశ నేత బాబు జగ్జీవన్ గారికి, దేశ నేత బాబు జగ్జీవన్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి, సమతా.
ఉన్నప్పుడు జగజీవన్ బాబు జగ్జీవన్ రామ్ గారు నంద్యాల ఎన్నికలు కూడా రావడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నంద్యాల ఎన్నికలు రావడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగజీవన్ వారు మొరార్జీ దేశాయ్ గారు కర్నూలుకు రావడం జరిగింది. అక్కడి నుంచే బాబు జగ్జీవన్ రామ్ గారు, మొరార్జీ దేశాయ్ గారు నంద్యాల ప్రాంతం ఏడ ఉందని అడిగినారు.
ఏది నా
దానికి నంద్యాల పార్లమెంట్కు నమస్కారం చేసి వెళ్ళిపోయినారు. ఎందుకు వెళ్ళిపోయినారంటే బాబు జగ్జీవన్ రామ్ గారు ప్రధానమంత్రి కావాల్సిన వ్యక్తి. ఆ వ్యక్తిని నేను చాలా చరిత్ర చాలా దూరం పోతుంది కానీ ఫోన్ చేసి పార్లమెంటే రద్దు చేసినారు సార్. మళ్ళా పార్లమెంటుకు మళ్ళీ ఎన్నికలు రావడం, శ్రీమతి ఇందిరాగాంధీ గారు మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని కాకుండా చేసిన వ్యక్తులు ఎవరో మీకు అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రాంతం పేరు విన్నా కానీ ఆ నంద్యాల ప్రాంతం రాసుకోలేదండి. ఎందుకన్నారో ఇక్కడ ఉండే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటు రాజకీయాల్లో అణగారిన వర్గాల వారికి ఇంకా అణగారిన వర్గాలు, పేదరికం ఎంత చెడదో మీ అందరికీ ఇక్కడ కూర్చున్న వారికి బాగా తెలుసు. అటువంటి పేదరికంలో పుట్టిన వ్యక్తి మనకు ఆణిముత్యం లాంటి వాడు. ఈరోజు ఇదే కాదు, ఆయనకు మీరందరూ కలిసి ఆయన భారతరత్న అడగాల. మీరు సన్మానం ఎందుకు? ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఎలా ఇచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం వేయలే.
మళ్ళీ మీరు డిమాండ్ చేయండి. మేము కూడా ఇంటి గౌ గౌరవ చేసి అన్న ఎన్టీ రామారావు గారు కడుతున్నాం. ఈ రోజు అన్న ఎన్టీ రామారావు గారి నిర్ణయం వల్ల ఆ రోజు నరసింహులు మాతో పాటు మా మంత్రిగా ఉన్నాడు, మాజీ కులానికి చెందినవాడు నరసింహులు గారు ఎన్టీ రామారావు గారు పోటీ చేసి బాబు జగ్జీవన్ గారికి పెట్టాలా విగ్రహాలు అని చెప్పినప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర హైదరాబాద్లో పెట్టి ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు మేమంతా ట్యాంక్ బండ్ గారు దండలు వేసి మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టాలని చెప్పి ఇక్కడ నంద్యాల నంద్యాల ఉండే మున్సిపల్ కమిషనర్ వందల గారిని పిలిపించి ఈ బాబు జగ్జీవన్ రామ్ గారితో పాటు బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా నంద్యాల ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన తర్వాత నేను ఆ రోజు జస్టిస్ పున్నయ్య గారిని పిలుచుకొచ్చాను. పిలుచుకొచ్చి ప్రతిభా ప్రతిభా భారతి గారి తండ్రి ఆయన, వారిని పిలుచుకొచ్చి మా అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పద్మసత్రం కూడలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా జగజీవన్ రామ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను నేను. ఆ రోజు చాలా మంది విమర్శలు చేశారు, నంద్యాల తీసుకొచ్చి కూడలి ప్రాంతంలో పెట్టారని చెప్పి. సరే, నంద్యాల పట్టణం బాగా పెరిగిపోయింది, అవసరాలు ఉన్నాయి. నిన్ననే మన కౌన్సిల్ చైర్మన్ గారు ఇందాక మాట్లాడారు నాకు. కౌన్సిల్ కూడా ఏర్పాటు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కౌన్సిల్లో సమావేశాలు కలెక్టర్ గారు కూడా మాట్లాడారు. బాబు కలెక్టర్ గారు మీరు కూడా మాట్లాడారు నాకు. మీరు చెప్పారు కలెక్టర్ గారు నా ఎదురుగా కూర్చున్నారు సార్, డిమాండ్ చేస్తున్నారని చెప్పి. Welcome, మంచిది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించారు. ఏ రకంగా అయితే జగజీవన్ రామ్ గారు గారిని గౌరవించామో ఆయన ఎన్ని ఉన్నతమైన పదవులు చేశారో నాకు తెలుసు. బాగా మీకు జ్ఞాపకం లేదు చాలా మంది పిల్లలు. నేను అప్పటికి మన రాజకీయాలు విన్నాం. మా కుటుంబంలో మా బావగారు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మేము అప్పటికే అరవై ఏడు నుంచి కూడా రాజకీయాలు తిరిగేవాళ్ళం. రాత్రి ఆరు క్యాబినెట్ మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసి ఆ
ఈరోజు మనం బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సమావేశాన్ని. ఎప్పుడైనా సరే ఒక మహానేతల గురించి తెలుసుకోవడం వల్ల మన జీవన విధానం మెరుగుపడతా ఉంటుంది. వాళ్ళు ఏ రకంగా కష్టపడ్డారు, వాళ్ళు సొంతంగా ఏ రకంగా డెవలప్ అయ్యారని తెలుసుకోవడం వల్ల మన మన భవిష్యత్తు మనం ఏ రకంగా తీర్చిదిద్దుకోవాలనేది వాళ్ళ చరిత్ర వల్ల మనకు తెలుస్తుంది. జగ్జీవన్ రామ్ గారు చిన్న వయసు నుంచి కూడా కష్టపడే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఇప్పుడే సోదరులు చెప్పారు, చిన్న కులంలో పుట్టి చిన్న ఫైనాన్షియల్ గా ఏమీ లేకుండా పేదరికంలో ఉండి అక్కడి నుంచి కష్టపడి తన భవిష్యత్తును తనే తీర్చిదిద్దుకున్న వ్యక్తి. ఆయన ఆయన భవిష్యత్తును కాదు, భారతదేశంలో ఉండే ప్రతి వ్యక్తి, పేద వ్యక్తి, ఎస్సీలు ఎస్టీలు అందరినీ ఒక దిక్సూచిగా ఏర్పడి మనకందరికీ ఒక టార్చ్ బేరర్ అంటారు కదా, ఆ రకంగా ఆయన జీవితాన్ని తీసుకున్న వ్యక్తి. ఆయన ఎన్నో పదవులు అందుకున్నాడు. లేబర్ మినిస్టర్గా ఉన్నారు, రైల్వే శాఖ మంత్రిగా ఉన్నారు. ఇలా ఎన్నో పదవులు అందరూ ఎక్కినాడు ఆయన. ఏ మినిస్ట్రీ తీసుకున్నా ఇంకొక విషయం, ఆయన అతి చిన్న వయసులో మినిస్టర్గా ఉన్నారు. ఆయన బేబీ మినిస్టర్, ఏదో చిన్న మినిస్టర్ అని చెప్పేసి కూడా అందరూ తమాషాగా చెప్పేవాళ్ళు.
జీవిత చరిత్రను చదవడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడున్న పెద్దలందరూ మా కళ్ళ కట్టినట్టుగా వాళ్ళ చరిత్రని చెప్పడం అనేది నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే వీళ్ళ చరిత్రని మనము తెలుసుకోవాలి. స్వాతంత్రం కోసం పోరాడమే కాకుండా స్వాతంత్రం వచ్చిన తర్వాత బలహీన వర్గాల ఎదుగుదలకు అడుగు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ హక్కుల గురించి పోరాడిన ఇలాంటి మహనీయుల గురించి మనం తెలుసుకోవాలి. అలాగే వాళ్ళ అడుగుజాడలో కానీ మనం నడవాలి. వీళ్ళ చరిత్రని తెలుసుకోవడమే కాకుండా వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకనంటే మన దేశంలో ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఉన్నాయి. అందరికీ సమాన హక్కులు ఉండాలి, అందరం కలిసికట్టుగా జీవించాలి. మనమందరము కులాలకు మతాలకు అతీతంగా మన దేశం పట్ల మన దేశభక్తితో ఉండాలి, ప్రపంచాన్ని పోటీ పడుతూ మన దేశం ఎదగాలి అనే ఒక మంచి సందేశంతో వీళ్ళందరూ మన కోసం కృషి చేయడం జరిగింది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.